అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ. అసలు విషయం, చంద్రగిరి అనే ఊరిలో చంద్రయ్య అనే ఒక షావుకారు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని దగ్గర ఎంతోమంది ఉద్యోగం చేస్తూ చేస్తూ కొంతమంది మానేస్తూ ఉండేవారు. అలాంటి సమయంలో చిదానందం అనే వ్యక్తి కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. ఒక నెలనాళ్ళు పోయింది, బాగానే ఉంది. తర్వాత ఒకరోజు ఏం చేశాడంటే షావుకారు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు సెలవు ఇప్పిస్తారా అని అడిగాడు. ఇప్పుడా? ఎలాగ కుదురుతుంది, ఇప్పుడు పండగ రోజులు కదా, మరి పండగ రెండు రోజులు ఉండగా ఎంతో వ్యాపారం మనకు ఉంటుంది కదా, ఇప్పుడు నువ్వు సెలవు అడిగితే నేను ఎలా ఇచ్చేది అని చంద్రయ్య గారు చెప్పారు. చెప్పడంతోనే వాడు ఏం చేశారంటే మళ్ళీ వెంటనే షాప్లోకి వచ్చేసేసి ఆ రోజు పనంతా చక్కపెట్టేసుకున్నాడు. అలాగా ఒక రెండు మూడు రోజులు అయిన తర్వాత ఉదయాన్నే పొద్దున్నే షావుకారింటికి వచ్చేసారు. ఎవరింటికి? చంద్రయ్య గారింటికి వచ్చాడు. వచ్చి, అయ్యా ఈరోజు నాకు సెలవు కావాలి, నేను ఈరోజు పనిలోకి రాను అని అన్నాడు. అంటే అప్పుడు, ఏమిటి ఇప్పుడు నువ్వు పొద్దున్నే ఇలా చెప్తున్నావేంటి, అడుగుతున్నావేంటి, నాకు ముందుగా చెప్పాలి కదా, నీ స్థానంలో ఎవరన్నా కాసేపు ఉంచుకుంటాను కదా, మరి నేను ఎవరన్నా కుర్రాన్ని పిలుస్తాను కదా, నువ్వు ఇప్పటికిప్పుడు చెప్పి సెలవు కావాలంటే నేనేం చేసేది అని అన్నాడు. అక్కడ దగ్గరలో వాళ్ళ చంద్రయ్య భార్య ఉంది. ఏంటండి ఇప్పటికే చాలామంది పనులు చేస్తూ మానేస్తూ ఉన్నారు కదా, ఏమీ ఈ నెల్లాళ్ళు బాగానే చేశాడు కదా, ఒక్కరోజు సెలవిస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా ఏటి, ఇవ్వండి సెలవు అని అంది. ఇప్పుడు చంద్రయ్య ఏమనుకున్నాడంటే, ఓ అవును కదా, ఒక్కరోజు సెలవిస్తే వీడు వెళ్ళొస్తాడు కదా అని అనుకున్నాడు. అనుకుని సరే ఇద్దామా అని అనుకున్నాడు. కానీ ఏమనలేదు. ఏమనకుండా ఊరుకునేసరికి చిదానంద్ మళ్ళీ పనిలోకి వచ్చేసి పని చేసుకుంటున్నాడు. పని చేసుకుని ఉంటే, ఏంట్రా నువ్వు అస్తమానం సెలవు కావాలండము, నేను ఇవ్వనండము, ఇది రోజు మనకి ఇలాగ అలవాటైపోయింది, అసలు నీకు నిజంగా సెలవు కావాలా లేకపోతే ఊరికే అలా అంటున్నావా అని అడిగాడు యజమాని. ఇప్పుడు చంద్రయ్య అంటున్నాడు, అదేం కాదండి, ముందు ఒకరోజు సెలవు అడిగాను కదా, ఆ రోజు నా పెళ్ళము ఆడ పుట్టింటికి వెళ్తానన్నది, అందుకని మిమ్మల్ని సెలవు అడిగి దాన్ని దింపుదాం అనుకున్నాను, మీరేమో సెలవు ఇవ్వరాయే, ఇవ్వనని చెప్పేసరికి దాన్ని ఒక్కదాన్ని బస్సు ఎక్కించి పంపించేశాను. మళ్ళీ ఇంకో రోజు సెలవు అడిగినప్పుడు మీరు ఇవ్వనన్నారు. ఆ రోజు ఏంటంటే అక్కడ ఆ ఊళ్ళో పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది, అక్కడికి వెళ్తే మా అత్తారింటికి వెళ్తే నా డబ్బులన్నీ ఊళ్ళో ఊళ్ళో తిప్పేసి డబ్బులు అంతా కూడా ఖర్చు పెట్టేసేసి నన్ను అంతా చేస్తుందని చెప్పేసి అలాగా మిమ్మల్ని సెలవు అడుగుదామని అనుకున్నాను. మీరేం చేశారు? సెలవు ఇవ్వని పొమ్మన్నారు. నాకు అదే మంచిదైంది. ఎందుకంటే నేను మిమ్మల్ని సెలవు అడిగి నా భార్యతో చెప్పాను, వాళ్ళు అయ్యగారు నాకు సెలవు ఇయ్యలేదు, అందుకు నేను ఎలా రాగలను అని అనేసరికి అది నోరు మూసుకుని కూర్చుని ఇంకో రెండు మూడు రోజులు పోయాక అదే తిరిగి వచ్చేస్తుందిలేండి, ఇది నాకు ఒకందుకు మంచిదే కదా, అందుకే మిమ్మల్ని నేను సెలవు అడగడం మీరు ఇవ్వకపోవడం నాకు చాలా మంచిది. అడగడం అంటే అడిగాను, మీరు ఇవ్వలేదు, సరే ఊరుకున్నాను. నాకు చాలా చక్కగా మీరు సెలవు ఇవ్వనందుకు నా డబ్బులు నేను దాచుకుంటూ చాలా జాగ్రత్తగా నా సంసారాన్ని నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. మరి నేను మీరు ఇవ్వకపోయినందువల్ల ఆమె మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది, నాకేం ఇబ్బంది లేదు కదా మరి అని చెప్పాడనమాట. చెప్పేసరికి చంద్రయ్య ఆయన భార్య, ఓహో ఇదా సంగతి, నువ్వు సెలవు ఇమ్మనడము, అయ్యగారు ఇవ్వకపోవడము, నువ్వు కాముగా మాట్లాడకుండా కూర్చోవడము, ఇదా భలే ఉందే నీ తెలివితేటలు, ఇంత తెలివితేటలు ఎక్కడ నేర్చుకున్నావురా బాబు అనేసరికి, అయ్యా పది మందిని చూసి మనము మారుకోవాలి కదా, ఉన్న డబ్బులన్నీ పాడు చేసుకుంటే రేపు నా బిడ్డలు పుడితే వాళ్ళని ఎలా పోషించుకోవాలయ్యా, అదేనయ్యా కారణము. ఏదైనా పని చేసినామంటే నెల్లాళ్ళు పూర్తిగా చెయ్యాలి కానీ మధ్యలో సెలవు పెట్టి పోతూ ఉంటే మీకు కష్టంగానే ఉంటుంది, నాకు రోజు డబ్బులు కూలిపోతుంది. అందుకనే నేను మిమ్మల్ని సెలవు అడగడం, మీరు నాకు సెలవు ఇవ్వకపోవడం ఇలా జరుగుతున్న విషయమే మరి అని చిదానందం చెప్పేసరికి భార్యాభర్తలు ఇద్దరు కూడా నవ్వుకున్నారు. ఒక చిన్న కథ చెప్పుకుందామా అయితేనే, సీతయ్య సమయస్ఫూర్తి. సీతయ్య నగరం అనే ఊర్లో సీతయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు అనమాట. అతనికి అతను చాలా అమాయకుడు, ఏమీ తెలియదు అతనికి. ఒకసారి సీతయ్య అతని బంధువులింటికి వెళ్ళవలసి వచ్చింది. పెళ్లి చేసుకున్నాడు, వాడికి ఒక భార్య ఉంది. ఆ భార్యని అడిగాడనమాట, ఆ ఊరు ఎలా వెళ్ళాలే అని అన్నాడు. భార్య ఏం చెప్పిందంటే, ముక్కుసూటిగా వెళ్ళండి అని చెప్పింది. ముక్కుసూటిగా వెళ్ళాలా అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి, ఇప్పుడు మనం ఏదైనా ఊరు వెళ్ళాలనుకోండి, పలానా చోట నుంచి పలానా చోటకి బస్సు ఎక్కాలి, ఎడ్ల బండి ఎక్కాలి, లేకపోతే రైలు ఎక్కాలి అనే విషయం కావాలి కదా మరి. భార్య ముక్కుసూటిగా వెళ్ళమని చెప్పేసరికల్లా అతను ఏం చేశాడు, అలా తిన్నగా నడుచుకుంటూ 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 వెళ్ళేసరికి అక్కడ అతనికి ఒక మర్రి చెట్టు అడ్డం వచ్చింది. అంటే మరి పూర్వకాలంలోని ఏమీ లేవు కదా, నడుచుకుంటూ వెళ్ళడమే కదా. మర్రి చెట్టు అడ్డం వచ్చేసరికి అతనికి ఏం చేయాలో తెలియలేదు. వెళ్ళిపోయి మర్రి చెట్టు మీద కూర్చున్నాడు. కొంత దూరంలో రామయ్య అనే వ్యక్తి బండి మీద, ఎడ్ల బండి మీద వెళ్తున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా చెట్టు మీద కూర్చున్న సీతయ్యని చూశాడు.
అతను సీతయ్య తెలుసు రామయ్యకి. అయితే ఏం సీతయ్య చెట్టు మీద కూర్చున్నావేమిటి అని అడిగాడు. సీతయ్య మర్రి చెట్టు మీద కూర్చునేసరికి రామయ్య ఎడ్ల బండితో వస్తూ, ఏం సీతయ్య ఎందుకు అలాగ కూర్చున్నావు అని అడిగేసరికి, ఏముంది ఈ చెట్టు అడ్డం వచ్చింది అని అన్నాడు. అయ్యో అలాగా, ఉండు ఉండు దిగు దిగు ఆగు ఆగు అనేసరికి నెమ్మదిగా నెమ్మదిగా అనేసరికి ఎడ్లు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. వెనక్కి వెళ్ళిపోయేసరికి చెట్టు మీద సీతయ్య కింద పడ్డాడు. రామయ్య కాలు మీద పడేసరికి రామయ్య కాలు పెనికింది. పెనికిన తర్వాత రామయ్య అయ్యో అయ్యో అంటూ బాధపడుతుంటే, ఏమిటి రామయ్య ఏం జరిగింది అనేసి, నా కాలు బెనికింది అంటే, సరే అయితే ఉండు ఆ చెట్టు ఎదరికెళ్ళి నీకు ఒక నూనె తీసుకొస్తాను, నువ్వుల నూనె తెస్తాను, నువ్వుల నూనె మదన చేస్తే నీ బెణుకు కాలు బెణుకు తగ్గిపోద్ది అని చెప్పేసరికి సరే తీసుకురా అనేసరికి చేతితో కొంచెం డబ్బులుంటే ఆ డబ్బులతోటి ఒక చెట్టు ఒక కొట్టు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి గిన్నె నిండా నూనె ఇమ్మని అడుగుతాడు. అడిగితే వడిస్తాడు. ఇచ్చాక ఈ సీతయ్య తెలివి తక్కువ కదా మరి, ఏంటి ఇంత ఇచ్చావు అని, కింద ఇంకా బోర్లించి ఇంకా ఖాళీ ఉంది కదా దాన్ని నిండా పోయలేదంటే, అదేమిటి నిండా పోసేసాను కదా అంటే, అలా కాదని చెప్పేసి దాన్నేమో మళ్ళీ నూనె బోర్లించేసేసి కిందటిని తిరిగి ఆ కణంలో కాస్త ఖాళీలో వేయమన్నాడు. వేయమంటే ఓరి నీ తెలివితేటలు చల్లకుండా అనుకుని ఇక్కడ ఏం చేశాడంటే ఆ కొట్టేసిమని తిరగేసి గిన్నె బోర్లించిన దాంట్లో కొంచెం నూనె వేసి పంపించాడు. అప్పుడు సీతయ్య రామయ్య దగ్గరికి వెళ్ళి, ఇదిగో నూనె అంటే, ఓరి నీ తెలివితేటలు తెల్లారగాను ఏటి నూనె తెమ్మంటే బోర్లించి తెచ్చావేటి, అంతా పాడు చేస్తున్నావే అని చెప్పి కొద్దిగా కాళ్ళకి పాముకొని మళ్ళీ వెంటనే అతను వెళ్ళిపోయాడు. అలా వెళ్తూ ఉండగా అక్కడ ఏమైందంటే, ఓరి సన్నాసి సమయస్ఫూర్తి లేనివాడు రా నువ్వు అని అనుకుని రామయ్య తన దారి తాను వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇలా వెళ్తుండగా అక్కడ దగ్గరగా ఒక ఇస్త్రీ చేసుకునే షాపు ఉంది. అక్కడ మనిషి ఇస్త్రీ చేసుకుంటున్నాడు. వాడి పేరేమో పుల్లయ్య. పుల్లయ్య ఏం చేస్తున్నాడు, ఇస్త్రీ చేసుకుంటున్నాడు. చేసుకుంటుంటే వాడి దగ్గరికి వెళ్ళి మనసులో సీతయ్య మనసులో మననం చేసుకుంటూ సమయస్ఫూర్తి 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 అనుకుంటూ వెళ్ళాడు. వెళ్తూ ఉంటే అక్కడ ఏమైంది, ఇస్త్రీ ప్రతి వాడు ఇస్త్రీ చేసుకుంటూ కూర్చున్నాడు. అయ్యా సమయస్ఫూర్తి అంటే ఏంటయ్యా అని పుల్లయ్యని అడిగాడు. సమయస్ఫూర్తా అంటే సరే ఓ పని చెయ్యి, ఈ బల్ల ఉంది కదా బల్ల మీద చేయి పెట్టు అన్నాడు. సరే అని చేయి పెడితే ఇప్పుడు నువ్వు గుద్దు గుద్దు అన్నాడు సీతయ్య. సరే అని చెప్పి గుద్దుతాననేసరికి పుల్లయ్య చెయ్యి వెనక్కి లాగేశాడు. ఇదిగో ఇదే సమయస్ఫూర్తి, అర్థమైందా నీకు అన్నాడు ఇస్త్రీ చేసేవాడు పుల్లయ్య. సరే అంటే అలా మననం చేసుకుంటూ, మరి సీతయ్యకి ఏం తెలియదు కదా మరి, స్నేహితుడింటికి వచ్చాడు. వచ్చాక నీకు మంచి ఇది చెప్పనా, సమయస్ఫూర్తి అంటే ఏంటో చెప్పనా అంటే, సమయస్ఫూర్త ఏంటి చెప్పు అంటే, ఇక్కడ టేబుల్ ఉందా అని అడిగాడు. టేబుల్ లేదు ఏం లేదు అన్నాడు. అయితే సరే ఓ పని చేయి, నేను ఒక గుద్దు గుద్దుమంటాను, నా ముక్కు మీద గుద్దు అంటే, అయ్య బాబోయ్ ఇలా చేయకపోతే నా స్నేహితుడు ఏమైనా అనుకుంటాడమ్మని చెప్పి ముక్కు మీద ఒక గుద్దు గుద్దుతాడు. గుద్దేసరికి సీతయ్య మొహము ముక్కు అంతా ఎర్రగా కందిపోయిందనమాట. అయ్యో సీతయ్య నీ సమయస్ఫూర్తి ఇలా ఉందా అనుకుని స్నేహితుడు మళ్ళీ డాక్టర్ గారిని పిలిపించి మందులు వేయించి వాడు ముక్కు తగ్గిన తర్వాత వాళ్ళ ఇంటికి వాడు పంపించాడు. చూసారా మరి సీతయ్య తెలివి తక్కువ సీతయ్య ఎలా చేశాడో మరి. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.